హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను లివర్ కర్రీ చేస్తున్నానండి. ఇది మటన్ లివరు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నా, ఆయిల్ వేసుకున్నా, తగినంత ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కేజీ లివర్ అండి అది. అందులో మసాలాలు దాల్చిన చెక్క, ఇలాచి, లవంగము పోపు చేసిన వేసి ఉల్లిగడ్డలు, ఒక ఉల్లిగడ్డ కోసుకున్నానండి పెద్ద సైజు ఒక ఉల్లిగడ్డ కోసేసి అల్లం ఎల్లిగడ్డ ఇటు వేసింది మిస్ అయిందండి. కరివేపాకు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ ఇవన్నీ వేసేసి లివరు వేసేసినండి. అది బాగా గోలినాక వేసుకుని నేను ఊరికి వెళ్ళి ఉంటా అండి. తొందర తొందర హడావిడిగా చేసిన, నైట్ లేట్ అయిపోయింది. ఇక లివర్ తెచ్చినాము, తొందర తొందరగా వండేసిన అండి. అవి వాటర్ బాగా వస్తాయండి నూనెలో వేసినాక. కర్పూరాలు ఉంటాయి, అవి గోలేటప్పుడే తీసేసేయాలి. అవి అందులో వేస్తే ఉడికిపోతాయి. అవి కొంచెం గోలినాక కారం వేసుకోవాలి. వాటర్ బాగా వస్తున్నాయి. అవి ఫ్రై చేస్తే వాటర్ మొత్తం గుంజుకపోతాయి. నేను కుక్కర్లో వేసినా కదా, వాటర్ వచ్చేసినుండే. ఫ్రై గిట్ట చేసుకోవచ్చు, బాగుంటుంది అది. ఒక ఫ్యాన్లో చేసుకుంటే దగ్గరికి వాటర్ అంతా గుంజుకపోయి ఫ్రై అవుతుంది. ఇది కర్రీ లెక్క చేసిందండి నేను. నైట్ లేట్ అయిందని వీడియో తీసుకున్నా, ఆయన మిస్ అయిపోయింది అది. పసుపు, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ వేసేది. కుక్కర్ మూత పెట్టేసిన, కారం వేసి ఒక స్పూన్ వేసిన పెద్ద స్పూన్ తోటి, కొంచెం రెండు స్పూన్లు సాల్ట్ వేసిన చిన్న దాంతో. ఏదో ఉడికిపోయిందండి లివరు, మంచిగా ఉడికిపోయింది. చాలా బాగుంటుందండి లివర్ కర్రీ గిట. దగ్గరికి అయింది చూడండి. వాటర్ గిట పోయలేను నేను, అవే వాటర్ అస్సలు పోయలేను, అదే వాటర్లో ఉడికిపోయింది. వాటర్ వచ్చేస్తుంటాయి నూనెలో గోలుతుంటేనే. కుక్కర్లో అస్సలు గుంజాయి కదా, ఇక అవే ఉండిపోయినాయి. ఇప్పుడు లాస్ట్లో కర్పూరాలు వేసేయాలి. కొబ్బరి పొడి, కొబ్బరి పొడి లాస్ట్లో కొబ్బరి పొడి వేసి కొద్దిసేపు ఉంచాలి. గరం మసాలా పౌడరు లాస్ట్ దించేటప్పుడు వేసేయాలండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ గిట, లివర్ కర్రీ. చపాతీలకు అన్నంలకైనా బాగుంటుంది. కొంచెం సేపు ఉంచాలి. గరం మసాలా గిట్ట వేసినాక కొద్దిసేపు ఉంచి దించేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట్ట చేసుకొని చూడండి, ఇట్లా చాలా బాగుంటుందండి లివర్ కర్రీ గిట.
ఇక అయిపోయిందండి రెడీగా లివర్ కర్రీ. దగ్గరకు అయిపోయిందండి ఇక లాస్ట్ లేదు, వాటర్ గిట్ట గుంజుకపోతాయి బాగానే.